హలో వ్యూవర్స్, అందరికీ నమస్తే. ఇవాళైతే నేను మరొక రెండు బ్యూటిఫుల్ ప్రాజెక్ట్స్తో మీ ముందుకు వచ్చేసానండి. సో ఇది వచ్చేసి మనకి హైదరాబాద్ వరంగల్కి మధ్యలో అనమాట, హైవేకి మధ్యలో ఉంటుంది. అండ్ అలాగే రీజనల్ రింగ్ రోడ్కి అతి దగ్గరలో ఉండబోతుంది అనమాట. గజం భూమి కేవలం ఐదు వేల రూపాయలు అండ్ అలాగే గజం భూమి కేవలం ఆరు వేల రూపాయలకే. సో మరి ఈ ప్రాజెక్ట్స్ ఏంటి, అక్కడ ఎట్లా మనం ఇన్వెస్ట్ చేయాలి, ఇన్వెస్ట్ చేస్తే ఎలాంటి ప్రాఫిట్స్ ఉంటాయి, ఇలాంటి విషయాల గురించి తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు forty six acres dot com M D Adepu Santosh Kumar గారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సంతోష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
సో ఇవాళ నేను చెప్పినటువంటి ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో మీరు గజం భూమి కేవలం ఐదు వేల రూపాయలు అండ్ గజం భూమి కేవలం ఆరు వేల రూపాయలు అని చెప్తున్నారు. సో నాకు తెలిసి ఇదైతే సామాన్యులకి అతి రీజనబుల్ ప్రైజెస్ అన్నమాట ఇవన్నీ కూడా. సో చాలా మంచి ప్రాజెక్ట్ తీసుకొచ్చారు. సో మరి దీని డీటెయిల్స్ ఏంటండి?
ఇప్పుడు మనం డిస్కస్ చేసిన టూ ప్రాజెక్ట్స్, ఒకటి బృందావనం, ఇంకొకటి మధుర ఎన్క్లేవ్ అనమాట.
ఉమ్. ఉమ్.
సో ఈ బృందావనం అనేది pure farm land project and Madhura enclave అనేది ప్యూర్ డిటిసిపి ప్రాజెక్ట్ అనమాట. సో ఫామ్ ల్యాండ్ డిటిసిపి తేడా ఏంటంటే, ఫామ్ ల్యాండ్లో మనకు మనకంటూ ఒక సొంత ఫామ్ హౌస్ కావాలనుకునే వాళ్ళకి, పిల్లల భవిష్యత్తు కోసం ఇన్వెస్ట్మెంట్ కావాలనుకునే వాళ్ళకి ఫామ్ ల్యాండ్ సూట్ అవుతుంది. ఈ రెండు దగ్గరే ఉంటాయి అనమాట. మీకు ఈ ప్రాజెక్టులు మనకు వరంగల్ హైవే పైన మనకు కొత్తగా ప్రపోజ్ రీజనల్ రింగ్ రోడ్ ఆలేరు నుంచి వెళ్తుంది. ఆలేరు తర్వాత మీకు లెఫ్ట్ సైడ్కి వెళ్తే మీకు కొలనుపాక జైన్ టెంపుల్ వస్తుంది, South India's famous Jain temple.
ఉమ్.
ఈ జైన్ టెంపుల్కి వెళ్ళే దారిలో ఒకటి లెఫ్ట్ సైడ్ మనకు బృందావనం ఉంటుంది, రైట్ సైడ్ మధుర ఎన్క్లేవ్ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
సో ఈ రెండు ప్రాజెక్టులు, మధురా ఎన్క్లేవ్ ఏమో more than seventy acres project, D T C P approve, RERA registered project.
ఉమ్.
అన్ని డెవలప్మెంట్స్ అయిపోయినాయి. లైక్ చుట్టూ compound wall, arch, entrance gate, B T roads, underground drainage, children play areas, avenue plantation, electricity అన్నీ రెడీ టు హౌస్ కన్స్ట్రక్ట్ చేసుకునేటట్టు మధురా ఎన్క్లేవ్ పూర్తి స్థాయిలో కంప్లీట్ అయింది.
ఉమ్.
అండ్ బృందావనం అనేది ఏంటంటే మనం కంప్లీట్గా కాటేజ్ కడుతున్నాము. దగ్గరలో యాదాద్రి టెంపుల్ ఉంది కాబట్టి టెంపుల్కి వచ్చే వాళ్ళందరూ, ఇవాళ హైదరాబాద్ సిటీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ యూఎస్లో లాగా వీకెండ్స్లో సాటర్డే సండే వస్తే బయటికి వెళ్ళి వీకెండ్స్ గడపడానికి ఇష్ట ఇష్టపడుతున్నారు కాబట్టి అలాంటి వాళ్ళు యాదాద్రి చుట్టుపక్కల ఫామ్ హౌస్ రిసార్ట్స్ ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు. కాబట్టి మనం బృందావనం అనే ప్రాజెక్ట్ని ప్యూర్ ఒక ఫామ్ హౌస్ లాగా, రిసార్ట్ లాగా డెవలప్ చేస్తున్నాము.
ఉమ్.
దాంట్లో భూమి కొనుక్కున్న వాళ్ళకి భూమి రిజిస్ట్రేషన్ చేయడంతో పాటు ఆ భూమిలో మేము లీజ్ తీసుకొని ఒక ఫామ్ హౌస్ టైప్ కన్స్ట్రక్ట్ చేసి వాటిని మేము రిసార్ట్ లాగా రెంట్కి ఇచ్చి మనం ప్రతి నెల పదివేల రూపాయలు రెంట్ ఇస్తున్నాము.
ఉమ్.
ఒక గుంట భూమికి పదివేల రూపాయలు రెంట్ లీజ్ ఇన్కమ్ ఇస్తున్నాం ఎవరికైతే ఇన్వెస్టర్స్కి. ఇంకా పూర్తి వివరాలు ముందు తెలుసుకుందాం.
సో అంటే ఇది ఒకటి వచ్చేసి మనకి బృందావనం ప్రాజెక్ట్, మరి ఇంకొకటి మధుర ఎంక్లేవ్.
మధుర ఎన్క్లేవ్.
సో ఇవన్నీ కూడా మనకి ఆపోజిట్ సైడ్లో ఉన్నాయన్నమాట. సో మీరు చెప్పిన ప్రైజెస్కి నిజంగా మిడిల్ క్లాస్ వాళ్ళు తీసుకోవాలంటే వాళ్ళకి చాలా డౌట్స్ ఉంటాయండి.
అవును,
సో ఇప్పుడు అది హైవేకి దగ్గర ఉందా, ఎక్కడుంది, ఎన్ని ఎకరాల్లో ఉంది, సో దానికి అన్నిటికి ల్యాండ్కి సంబంధించి ఏం లిటిగేషన్స్ లేకుండా ఉన్నాయా, అనే డౌట్లు ఉంటాయన్నమాట. సో మరి అది ఎన్ని ఎకరాల్లో ఉంది? సో సామాన్యులు కొనుక్కోవడానికి అది చాలా రీజనబులేనా? సో డిటీసీపీ అప్రూవల్ ఉందా? దానికి సంబంధించిన డీటెయిల్స్.
ఇప్పుడు మనం ఫస్ట్ డిస్కస్ చేసిన ప్రాజెక్ట్ పేరు బృందావనం. ఈ బృందావనం అనేది అరౌండ్ యాభై ఎకరాల ప్రాజెక్టు. ఇది farm land project. Warangal highway Aleru railway స్టేషన్కి అండ్ ఆలేరు టౌన్కి ఇళ్ళకి కేవలం వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటరే ఉంటుంది. మన సైట్లో నిల్చొని చూస్తే ఆలేరు టౌన్లో ఇల్లు కనబడుతుంటాయి అండ్ ఆలేరు టౌన్ అవుట్స్కట్స్లో ఉన్న ఫంక్షన్ హాల్ కనబడుతుంటుంది. సో మనకు ఆ short cut road max one point five two kilometers లోపలే ఉంటుంది. సో అలాంటి ప్రాజెక్టు మనం పూర్తి స్థాయిలో మనం ఒక ఫామ్ ల్యాండ్ కాన్సెప్ట్లో ఫామ్ హౌస్ డెవలప్ చేస్తున్నాం. ఆల్రెడీ మనం ఒక చిన్న స్విమ్మింగ్ పూల్ కన్స్ట్రక్ట్ చేసాము అండ్ చిన్న క్లబ్ హౌస్ కన్స్ట్రక్ట్ చేసాము, కొన్ని మోడల్ హౌసెస్ కూడా స్టార్ట్ చేసాము అండ్ ప్లాంటేషన్ వర్క్ అయింది. సో ఇక్కడ ఏం చేస్తున్నాం మనం, ఒక గుంట భూమి, గజం భూమి ఐదు వేల రూపాయలు చొప్పున గుంట భూమి ఆరు లక్షల రూపాయలకి ఇస్తున్నాం. సో ఒక గుంట నుంచి మొదలుకొని రెండు గుంటలు, మూడు, నాలుగు, ఐదు గుంటలు తీసుకోవచ్చు. సో ఇక్కడ మనం బెనిఫిట్స్ ఏంటంటే ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేసుకుంటే మనకు పిల్లల భవిష్యత్తు కోసం ల్యాండ్ వాల్యూ అప్రిషియేట్ అవుతుంది. రెండు, అప్పటి వరకు భూమి ఖాళీ ఉండకుండా మనం అందులో కమర్షియల్ ప్లాంటేషన్ వేస్తున్నాం, శ్రీగంధము, ఫ్రూట్ ప్లాంటేషన్ వేస్తున్నాం. దాని మీద వచ్చే ఈల్డ్ మనం కస్టమర్కి రిటర్న్ ఇస్తున్నాం. మూడవది, ఆ భూమిని మనం లీజ్ తీసుకొని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా లీజ్ తీసుకొని దాంట్లో మనం ఒక ఫామ్ హౌస్ కన్స్ట్రక్ట్ చేసి, ఒక వీకెండ్ హౌస్ కన్స్ట్రక్ట్ చేసి దాన్ని మనం యాదాద్రికి వచ్చే విజిటర్స్కి మనం ఒక రిసార్ట్ టైపు మనం డెవలప్ చేసి దాంట్లో మనం ప్రతి నెల పదివేల రూపాయలు రెంట్ ఇస్తున్నాం కస్టమర్కి.
ఓకే.
అంటే భూమి మీకు ఉంది, భూమి పెరుగుతుంటుంది, దాంట్లో ప్రతి నెల పదివేల రూపాయలు
సో ఎందుకంటే ఆ రిసార్ట్ పెట్టినందుకు అదంతా కూడా మరి
మేమే మెయింటైన్ చేస్తాం కాబట్టి మీ భూమిలో మేము కట్టిన దానికి రెంటల్ వాల్యూ పదివేలు ఇస్తున్నాం గుంటకి.
ఓకే ఓకే.
అట్లా మీరు సపోజ్ ఒక ఐదు గుంటలు కొన్నారు అనుకోండి, నెలకు యాభై వేల రూపాయలు లీజ్ ఇన్కమ్ వస్తుంది. ప్రజెంట్ అయితే థర్టీ మంత్స్కి మనం లీజ్ అగ్రిమెంట్ ఇస్తున్నాము. ముప్పై నెలల పాటు రెంట్ మనం కట్టేంత వరకు అది రెంటల్ వచ్చినా రాకపోయినా మనం నెలకు పదివేల రూపాయలు రెంట్ ఇస్తున్నాం.
ఓకే.
సో అంటే మీరు నెలకి యాభై వేల రూపాయలు చొప్పున ముప్పై నెలల్లో పదిహేను లక్షలు వస్తాయి మీకు. అంటే మీకు ల్యాండ్ మిగిలింది, మీరు పెట్టిన ఇన్వెస్ట్మెంట్లో సగం డబ్బులు మీకు రిటర్న్ వచ్చేసినాయి.
ఓకే. సో ఇప్పుడు ఇది ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుందండి? ఆల్రెడీ స్టార్ట్ అయిపోయిందా?
ఆల్రెడీ ప్రాజెక్ట్ స్టార్ట్ అయింది. More than fifty sixty percent sold out. And ఇప్పుడు మనం తీసుకునే వాళ్ళకి మనం ఫస్ట్ మనం హైదరాబాద్ నుంచి ఫ్రీ సైట్ విజిట్ అరేంజ్ చేస్తున్నాము. సైట్ చూపిస్తాము, సైట్ అంత డౌట్స్ అన్ని క్లారిఫై చేసి డాక్యుమెంట్స్ అన్ని క్లియర్ అయిన తర్వాత నచ్చితే వాళ్ళు టోకెన్ అమౌంట్ ఇచ్చి బుక్ చేసుకోవచ్చు, మిగతాది అలాట్మెంట్ చేసుకోవచ్చు. ఆ తర్వాత thirty to forty five days time ఇస్తాము. మిగతా డబ్బులు కట్టి డైరెక్ట్ రిజిస్ట్రేషన్ రోజే డబ్బులు కట్టి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు.
ఓకే.
సో మీకు ల్యాండ్ కన్వర్షన్ కూడా చేస్తున్నాం మళ్ళీ. అంటే మీకు ఫామ్ ల్యాండ్ అని మేము మళ్ళీ ఈ ఫామ్ ల్యాండ్ని మనము నాలా కన్వర్షన్ చేసి ప్లాట్ నుంచి ఇల్లు కట్టుకునే విధంగా మనం దాన్ని కన్వర్షన్ చేసి ఇస్తున్నాం కాబట్టి మీకు ఎలాంటి ఇబ్బందులు కూడా ఉండవు. ఫామ్ ల్యాండ్ అని భయపడాల్సిన అవసరం కూడా లేదు.
ఓకే.
కాబట్టి మీకు స్పాట్ రిజిస్ట్రేషన్ అవుతుంది. భూమిలో ఎలాంటి రిజిస్ట్రేషన్ ఎలాంటి అవకతవకలు ఏమి ఉండవు. ప్లస్ ధైర్యంగా ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు.
ఓకే.
Okay.
Multiple benefits, land value appreciate అవుతుంది, రిసార్ట్ల మెంబర్షిప్ ఇస్తాము, ప్రతి నెల లీజ్ ఇన్కమ్ వస్తుంది.
హ్మ్. హ్మ్. సో అంటే సంతోష్ గారు, ఇది సిటీకి కొంచెం దూరంగా ఉంది కదా, సో మరి దీని చుట్టుపక్కల ఏ ఏ డెవలప్మెంట్స్ రాబోతున్నాయి అంటారు?
ఓకే, ఇప్పుడు మనం డిస్కస్ చేస్తున్న ఈ బృందావనం కానీ మధురా ఎన్క్లేవ్ కానీ సిటీ నుంచి అరౌండ్ హండ్రెడ్ కిలోమీటర్స్ అంటే ఒక వన్ అవర్ జర్నీలో మనకు యాదాద్రి టెంపుల్ దాటిన తర్వాత ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అయితే ఇవాళ దూరం అనిపించచ్చు, ఒకప్పుడు సిటీ అవుట్స్కట్స్ అన్ని ఇవాళ సిటీలో పార్ట్ అయిపోయినాయి.
హ్మ్.
యాదాద్రి టెంపుల్ ఇవాళ చాలా ఫేమస్ అయింది కాబట్టి బై రోడ్ కానీ బై హెలిపోర్ట్ ద్వారా కానీ లేదా ఫ్యూచర్లో ఎంఎంటీఎస్ మెట్రో అన్ని ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తారు కాబట్టి రాబోయే రోజుల్లో దూరాన్ని కిలోమీటర్లు కాకుండా టైంలో కౌంట్ చేస్తాము. ఒకప్పుడు యాదాద్రి పోవాలంటే మినిమం రెండు మూడు గంటలు పట్టేది ఆ రోడ్లు బాగలేక. ఇప్పుడు హైవేస్ అయినాయి కాబట్టి స్పీడ్ ట్రైన్స్ వస్తాయి కాబట్టి మ్యాక్స్ థర్టీ ఫార్టీ ఫైవ్ మినిట్స్లో మనం రీచ్ అవ్వచ్చు. సో సిటీలో పార్ట్ అయిపోతుంది. అండ్ హైదరాబాద్ చుట్టూ కొత్త రీజనల్ రింగ్ రోడ్ వస్తుంది కాబట్టి అది మన సైట్ దగ్గర నుంచి వెళ్తుంది, ఆలేరు దగ్గర నుంచి. ప్లస్ రీసెంట్గా రైల్వే సహాయ శాఖ మంత్రి చెప్పినట్టు రీజనల్ రింగ్ రోడ్ చుట్టూ కొత్తగా ఎంఎంటీఎస్ ప్రపోజ్ చేశారు కాబట్టి సిటీలో ఎక్కడి నుంచి ఎక్కడికి మనం వెళ్ళిపోవడానికి కనెక్టివిటీ వస్తుంది.
హ్మ్.
సో ఈవెన్ హైదరాబాద్లో జాబ్ చేసే వాళ్ళు కూడా ఇప్పటికీ స్టిల్ వరంగల్ నుంచి కూడా హైదరాబాద్కి అప్ అండ్ డౌన్ జాబ్ చేసే వాళ్ళు ఉన్నారు. అలాంటిది మనకు ఆలేరు అనేది దగ్గర ప్రాంతము, అక్కడ ఇల్లు కట్టుకొని కూడా తక్కువ బడ్జెట్లో హైదరాబాద్కి అప్ అండ్ డౌన్ బై ట్రైన్లో వచ్చి జాబ్ చేయొచ్చు.
ఓకే.
అండ్ ఇది మనం కనుక చూస్తే ఆలేరు ప్రాంతాన్ని కనుక చూస్తే ఆలేరు జనగాం ప్రాంతాల్ని ఇది సిటీకి హైదరాబాద్కి and second capital city Telangana వరంగల్కి, ఒక పక్క సిద్దిపేటకి, ఒక పక్క సూర్యాపేటకి, ఈ విధంగా నాలుగు ప్రా మేజర్ సిటీస్కి మధ్యలో ఉంటుంది.
హ్మ్.
అండ్ మోర్ ఓవర్ తెలంగాణ మ్యాప్లో కనుక చూస్తే హైదరాబాద్ సెంటర్ పాయింట్ కాదు తెలంగాణకి, ఆలేరు జనగామే సెంటర్ పాయింట్.
హ్మ్.
అండ్ దగ్గరలో ఫేమస్ యాదాద్రి టెంపుల్ ఉంది. అండ్ ఒకప్పుడు వరంగల్ హైవే అనేది ఓన్లీ వరంగల్కి వెళ్ళి ఆగిపోయేది డిస్టిక్ హైవే, ఇవాళ అది నేషనల్ హైవే అయింది.
హ్మ్. హ్మ్.
ఎన్హెచ్ టూ not నుంచి ఎన్హెచ్ వన్ సిక్స్టీ త్రీ అయింది, అంటే ఢిల్లీ వరకు కనెక్ట్ అవుతుంది, షార్టెస్ట్ హైవే. సో ఎప్పుడైతే ఢిల్లీ వరకు వెళ్తుందో చాలా డెవలప్ అయింది. ఒకప్పుడు వరంగల్ హైవేకి ఇప్పుడు చాలా డెవలప్మెంట్ వచ్చింది. అండ్ ఏ రైల్వే ఏ రోడ్డుకి అయితే రైల్వే స్టేషన్ ఫెసిలిటీ ఉంటుందో ప్యారలల్గా అది ఎప్పటికైనా ఇండస్ట్రీ ఏరియా అవుతుంది. ఇప్పటికే చాలా ఇండస్ట్రీస్ మనకు వరంగల్ హైవే గ్రీన్ కారిడార్ బెల్ట్గా అనౌన్స్ చేశారు. So Infosys Raheja I T park, Ghatkesar I T park అక్కడే ఉంది, ఎయిమ్స్ హాస్పిటల్ అక్కడే ఉంది, నిమ్స్ ఎయిమ్స్గా మారింది కదా. తర్వాత బీబీ నగర్లో చాలా ఇండస్ట్రీస్ ఉన్నాయి. సో ఈ విధంగా అన్ని రకాల భువనగిరి డిస్టిక్ హెడ్ క్వార్టర్ అయింది, Yadadri Bhuvanagiri and Jangaon district headquarter.
హ్మ్. హ్మ్.
ఈ విధంగా చుట్టుపక్కల చాలా ప్రాంతాల్లో పర్యాటక కేంద్రం అవ్వడం వల్ల, ఇండస్ట్రీ పార్క్ అవ్వడం వల్ల, చాలా డెవలప్మెంట్ ఉండడం వల్ల ఇవాళ తక్కువ ప్రైస్లో ఇవాళ తెలంగాణలో ఏ మారుమూల ప్రాంతానికి వెళ్ళినా గుంట భూమి ఐదు లక్షలు తక్కువ లేదు. అలాంటిది హైదరాబాద్కి వన్ అవర్ జర్నీలో త్రిబుల్ ఆర్ దగ్గర మనం గజం భూమి ఐదు వేలు ఆరు వేల రూపాయలతో ఇమీడియట్గా ఇల్లు కట్టుకునే విధంగా, లేదా ఫామ్ హౌస్ లాగా వాడుకునే విధంగా, లేదా పిల్లల భవిష్యత్తుకి ఇన్వెస్ట్మెంట్ చేసే విధంగా తక్కువ బడ్జెట్లో వస్తున్నప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేసి పిల్లలకు మంచి రిటర్న్స్ ఇచ్చే ఇన్వెస్ట్మెంట్ లాగా మార్చుకోవచ్చు.
సో మరి మధుర ఎన్క్లేవ్ ఏంటండి అసలు, దాని డీటెయిల్స్ చెప్తారా?
సో మధుర ఎన్క్లేవ్ అనేది డిటిసిపి ప్రాజెక్టు. ఇది around seventy acres project. Already phase one మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఫేజ్ టూ కూడా మనం స్టార్ట్ అయింది. సో దీంట్లో ఏంటంటే గజం భూమి ఆరు వేల రూపాయలు అమ్ముతున్నాము. యాక్చువల్లీ ఈ గజం భూమి ఆరు వేల రూపాయలతో మీకు ఎనిమిది లక్షల రూపాయలు అవుతుంది ప్లాట్ కాస్ట్. ఇదే ప్రాజెక్ట్ చుట్టుపక్కల వేరే వాళ్ళైతే ఎనిమిది వేలు, ఏడు వేల ఐదు వందలు, ఏడు వేలు తక్కువ ఎవరు అమ్మట్లేదు. మనం కాంపిటేటివ్ ప్రైస్లో సామాన్య మధ్యతరగతి వాళ్ళకి మనం ఆరు వేల రూపాయలకే ఇస్తున్నాం ఫస్ట్ కొంతమంది కస్టమర్లకి. అంటే మీకు మినిమం నూట ఇరవై గజాలు, నూట ముప్పై ఐదు గజాలు, రెండు వందల గజాలు అన్ని చాలా వేరియేట్ యూనిట్స్ ఉన్నాయి. ఒక గుంట భూమి తీసుకున్నా, నూట ఇరవై గజాలు తీసుకున్నా మీకు ఎయిట్ ల్యాక్స్ అయ్యేది మీకు ఇప్పుడు సెవెన్ ల్యాక్స్కే వస్తుంది, తక్కువ ప్రైస్. దీంట్లో ఏంటంటే కొంతమంది నేను ఫామ్ ల్యాండ్ తీసుకోను, నాకు ఏదైనా డిటీసీపీ కావాలి, నాకు అన్ని అప్రూవల్స్ ఉండాలి, క్లియర్ డెవలప్మెంట్స్ ఉండాలి అనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ అని చెప్పొచ్చు. అదే బడ్జెట్లో కొంచెం ఇంచుమించుగా ఐదు ఆరు వేల గజంలో ఫామ్ ల్యాండ్ ఐదు వేలు, ఇది ఆరు వేల గజం కదా, వెయ్యి రూపాయల డిఫరెన్స్లో కానీ D T C P layout with all developments, రోడ్లు, drainage, current, water supply, overhead tank, so అన్ని రకాల ఫెసిలిటీస్తో ఇమీడియట్గా ఇల్లు కట్టుకునే విధంగా, లేదా సొంతంగా ఫామ్ హౌస్ కట్టుకుని ఉండే విధంగా, లేదా పిల్లల భవిష్యత్తుకి జెన్యున్ ల్యాండ్ మనం రిజిస్ట్రేషన్ చేసి ధైర్యంగా మనం ఉండగలిగేటట్టు ఒక డిటీసీపీ లేఅవుట్ ప్రాజెక్ట్ కూడా మనం లాంచ్ చేయడం జరిగింది.
డిఫరెన్స్.
అయితే ఈ ప్రాజెక్ట్ బ్యూటీ ఏంటంటే మనకి కొలనుపాక జైన్ టెంపుల్ దాటినాక మనకు పోచన్నపేట వస్తుంది. పోచన్నపేట నుంచి రైట్కి వెళ్తే మనం జనగాం వెళ్ళే రోడ్లో ఒకవైపు పెంబర్తి, ఒకవైపు జనగాం వస్తుంది. ఆ వెళ్ళే దారిలో మీకు పెద్దరామచర్ల అనే విలేజ్ ఉంటుంది. విలేజ్కి ఆనుకొని మనకి సైట్ ఉంటుంది. ఇంకొంచెం ముందుకెళ్తే మనకు జనగాం డిస్టిక్ హెడ్ క్వార్టర్ వస్తుంది పది నిమిషాల దూరంలో. ఆ వెళ్ళే దారిలో మధ్యలో మెడికల్ కాలేజ్ కూడా శాంక్షన్ అయింది.
ఓకే.
సో మన సైట్ నుంచి కేవలం అరౌండ్ ఫైవ్ టు సిక్స్ మినిట్స్లో మీకు మెడికల్ కాలేజ్ ఉంది. అరౌండ్ టెన్ మినిట్స్లో జనగాం డిస్టిక్ హెడ్ క్వార్టర్ ఉంది. అరౌండ్ ఒక ఫైవ్ టు ఫైవ్ టు six మినిట్స్లో Pembarthi railway station and handicraft centre. Pembarthi మీకు తెలుసు కదా, అంటే హ్యాండీక్రాఫ్ట్ చేస్తారు. అండ్ పది నిమిషాల దూరంలో ఆలేరు రైల్వే స్టేషన్ ఉంది, కొలనుపాక జైన్ టెంపుల్ ఉంది. సో ఈ విధంగా ఆలేరు నియోజకవర్గం, Jangaon district headquarter, medical college. And మీకు చెప్పడం అంటే పెంబర్తిలో మీకు వెయ్యి ఎకరాలలో టెక్స్టైల్ పార్క్ ఓపెన్ అయింది.
ఓకే.
సో చాలా ఉద్యోగ అవకాశాలు రాబోతున్నాయి. ఈ విధంగా మన సైట్ చుట్టుపక్కల ఎటు చూసినా ఫుల్ డెవలప్మెంట్స్తో ఉంది. అండ్ మన సైట్ ఏదైతే ఉందో ఆ హైవే ఇప్పుడు సిద్దిపేట హైవే కాబోతుంది, జనగాం టు సిద్దిపేట హైవే కాబోతుంది, ఫోర్ లైన్ రోడ్ కాబోతుంది. ఆ హైవే ఆనుకున్నటువంటి ప్రాజెక్ట్ మనది.
ఓకే. సో ఆ దూరం ఉంది అని ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు, ఫ్యూచర్లో హైవే కూడా వస్తుంది కాబట్టి. సో అంటే ఇప్పుడు మా దగ్గర కొంచెమే అమౌంట్ ఉంది అలా అనుకునే వాళ్ళకి ఏమైనా లోన్ ఫెసిలిటీస్ అవైలబుల్గా ఉన్నాయంటారా?
అంటే ఓపెన్ ప్లాట్స్కి అయితే లోన్స్ రావు. కాకపోతే వాళ్ళు పాత హోమ్ లోన్ మీద టాప్అప్ కానీ, లేదా హోమ్ లోన్ క్లియర్ అయితే మార్టిగేజ్ లోన్ కానీ, పర్సనల్ లోన్ కానీ, కార్ లోన్ టాప్అప్ కానీ, లేదా క్రెడిట్ కార్డ్ స్వైప్, చిన్న అమౌంటే కదా, ఆరు లక్షలు ఐదు లక్షలు కాబట్టి కార్డ్ స్వైప్ చేసేసి దాన్ని ఈఎంఐ కింద కన్వర్ట్ చేసుకోవచ్చు. లేదా మేము సపోర్ట్ చేసి వాళ్ళకి పర్సనల్ లోన్ ప్రొవైడ్ చేస్తాం. వాళ్ళ ఎలిజిబిలిటీ ఉంటే పర్సనల్ లోన్ తీసుకొని నెలకు పదివేలు పదిహేను వేలు ఈఎంఐ కట్టుకుంటూ పోయినా ఫోర్ ఫైవ్ ఇయర్స్లో ల్యాండ్ వాల్యూ డబుల్ త్రిబుల్ అవుతుంది కాబట్టి లోన్ తీసుకొని మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు.
సో ఇప్పుడు మీరు చెప్పిన ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో మధుర అండ్ అలాగే బృందావనం, రెండు మంచి ప్రాజెక్ట్స్ అండి.
బృందావనం.
సో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటారో ఫ్యూచర్లో కూడా వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం కానివ్వండి, చాలా మంచి ప్లేస్లో ఉందండి. ఇది కూడా మనకి హైదరాబాద్ వరంగల్ హైవేకి మధ్యలోనే. అండ్ దాని చుట్టుపక్కల డెవలప్ అయ్యే ప్రాజెక్ట్స్ ఏమున్నాయి, సో అక్కడ తీసుకుంటే ఏంటి లాభం అనే విషయాల గురించి చాలా చక్కగా మీరు ఎక్స్ప్లెయిన్ చేశారండి. Thank you so much.
Thank you very much.
So viewers చూసారు కదండి, మంచి బ్యూటిఫుల్ రెండు ప్రాజెక్ట్స్ అండి. గజం భూమి కేవలం ఐదు వేల రూపాయలు, గజం భూమి కేవలం ఆరు వేల రూపాయలకే ఇన్వెస్ట్ చేయాలనుకుంటే ఇది రైట్ టైం. ఫ్యూచర్లో అయితే చాలా మంచిగా డెవలప్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. సో మరి దీనికి సంబంధించి మీకు ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి కాల్ చేసి కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. సో వ్యూవర్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.